మహబూబాబాద్లో వైద్య ఆరోగ్య శాఖ తనిఖీలు నిర్వహించింది. స్కానింగ్ సెంటర్లు నిబంధనలు పాటించకపోతే సీజ్ చేస్తామని ఈ సందర్భంగా ఆరోగ్య శాఖ అధికారి మురళీధర్ హెచ్చరించారు. నేషనల్ ఇన్స్ట్రక్షన్ మానిటరింగ్ కమిటీ అధికారులతో కలిసి స్కానింగ్ సెంటర్లను పరిశీలించారు. జిల్లాలో లింగ నిర్ధారణ నిషేధ చట్టం పాటించని 2 స్కానింగ్ సెంటర్లను సీజ్ చేసినట్లు మురళీధర్ తెలిపారు.
Mahabubabad. ఈ Mahabubabad జిల్లాలో విజిట్ చేయడానికి ఢిల్లీ టీం నుంచి నేషనల్ ఇన్స్పెక్షన్ మానిటరింగ్ కమిటీ వాళ్ళు మన డిస్టిక్ రావడం జరిగింది. ఈ డిస్టిక్లో ఉన్న స్కానింగ్ సెంటర్లందరూ కూడా చెక్ చేయడానికి వాళ్ళు సెంట్రల్ టీం వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ అనేది వాళ్ళు ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చారు. ఎందుకంటే స్కానింగ్ సెంటర్స్ మీద అన్నీ కూడా అంటే లింగ నిర్ధారణ ఏమైనా చేస్తున్నారా, లింగ నిర్ధారణ చేస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయనే ఉద్దేశంతో స్కానింగ్ సెంటర్స్ మెయింటెనెన్స్ సరిగా ఉంటుందా లేదా, ఉండే స్కానింగ్ సెంటర్లను ఉండేటట్టుగా చేయడం, లేని వాటిలకు సలహాలు సూచనలు ఇచ్చేసి వెళ్ళడానికి కూడా వాళ్ళు రావడం జరిగింది. కొన్ని రికార్డ్స్ మెయింటెనెన్స్ కూడా ఆ రికార్డ్స్ మెయింటెనెన్స్ కోసం అని వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సలహాల మేరకు మేము కూడా పాటిస్తాం. మేము కూడా అనేక స్కానింగ్ సెంటర్లను కూడా విజిట్ చేస్తాం. ఆ విజిట్ చేసేసి వాళ్ళకు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం వాళ్ళు ఫాలో అటెండ్ చేస్తాం. అట్లాగే చేయకపోతే మాత్రం హాస్పిటల్స్ కానీ లేకపోతే స్కానింగ్ సెంటర్లు కానీ సీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మేము వాళ్ళందరికీ వాళ్ళు టీం వచ్చిన టీం అందరు కూడా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. వాటి ప్రకారం మేము ఫాలో అవుతూ మేము జిల్లాలో కూడా ఎక్కడ కూడా లింగ నిర్ధారణ పరీక్షలు చేయకుండా వాళ్ళకు సలహాలు సూచనలు అన్నీ ఇస్తామని మేము చెప్తున్నాం. ప్రస్తుతానికి బాలాజీ నర్సింగ్ హోమ్ను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గర్భగుడి హాస్పిటల్ని విజిట్ చేయడం, కోమల నర్సింగ్ హోమ్, కోమల diagnostic సెంటర్ను విజిట్ చేయడం జరిగింది. గర్భగుడి హాస్పిటల్లో కొన్ని రికార్డ్స్ లేనందువల్ల స్కానింగ్ను ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆర్ఎంపీల మీద కూడా వాళ్ళు కూడా ఇప్పుడు అబార్షన్లకు వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు కనుక వాళ్ళ మీద అట్లా రిపోర్ట్ ఉంది కనుక వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళను క్లినిక్లను కూడా వాళ్ళను మనం క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. బాలాజీ నర్సింగ్ హోమ్ నుంచి వెంకటరాములు, డాక్టర్ వెంకటరాములు హాస్పిటల్ సార్ దగ్గర నుంచి వాళ్ళు కొన్ని రిపోర్ట్స్ రికార్డ్స్ సరిగా లేవనే ఉద్దేశంతో సీజ్ చేయడం జరిగింది. Mahabubabad, ఈ Mahabubabad జిల్లాలో.